సంగారెడ్డి జిల్లా సదాశివపేట పిఎస్ఆర్ గార్డెన్లో ఉద్యోగ విరమణ అభినందన సభ దండు అంజయ్య గారి ఎంఈఓ అభినందన సభలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, జాతీయ అవార్డు గ్రహీత, రక్తదాత, బాల కార్మికులను పాఠశాలలో చేర్పించిన పెద్ద గురువు శ్రీ దండు అంజయ్య, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, జెడ్పీహెచ్ఎస్ నందికంది మండల పిఎస్సి సదాశివపేట, పుల్కల్ మరియు చౌటకూరు ఉద్యోగ విరమణ ఆత్మీయ అభినందన వీడ్కోలు సమావేశంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మరొక 2 నిమిషాల్లో ఈనాటి ఎంఈఓ గారి యొక్క కార్యక్రమ అభినందన ముద్రలు చేస్తున్నారు.
అరే చూసా, ఆగు చూసాను.
దయచేసి ఎవరు సన్మానం చేసినా మీతో సన్మానం చేయనీయము. ప్లీజ్ సహకరించండి. నవ్వింది నా మోనాలిసా. అదే సార్, ఊహలో 3.5 దశ
ఎంతో మందికి కూడా వారు వారి యొక్క రక్తదానం చేసి సహాయపడ్డారు. మరి వారు ఎన్నో అవార్డ్స్ కూడా పొందారు. ఉన్న 3 దశాబ్దాలలో ఉత్తమ జాతీయ ఉపాధ్యాయుల అవార్డు పొందారు. రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు పొందారు. ఇంకా ఎన్నో అవార్డ్స్ కూడా చూస్తే చాలా పెద్ద లిస్ట్ ఉంది. రెడ్ క్రాస్ ద్వారా మరి.